హాయ్ అండి, welcome to my channel. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మనం తెలుగు కంటెంట్ చూస్తున్నాం కదా, అవే కంటిన్యూ చేద్దామండి. లెసన్స్, నెక్స్ట్ లెసన్స్ శతక సుధ. నీతి శాస్త్ర ముక్తావళి రచనకర్త ఎవరు? భద్రభూపాలుడు. శ్రీకాళహస్తి మహత్యం అనే ప్రబంధంని రచించింది ఎవరు? దూర్జటి. దూర్జటి బిరుదు వచ్చేసి భద్రభూపాలుడు. దూర్జటి, భద్రభూపాలుడు రెండు అతని నేమ్సే. కుమారి శతకకర్త ఎవరు? పక్కి వెంకట నరసింహకవి. ప్రభుతనయ శతకకర్త ఎవరు? కౌకుంట్ల నారాయణరావు. గాంధీ తాత శతకకర్త ఎవరు? చిర్షనహల్ కృష్ణమాచార్య. భర్తసింహ శతకకర్త ఎవరు? బాలనారాయణ సింహాచారి. బాలనారసింహాచారి. అతి ప్రసిద్ధి చెందిన సుమతి శతకంని బద్దెన ఏ పద్యాలలో ఎక్కువగా రాసిండంటే కంద పద్యాలలోనే ఎక్కువగా రాసిండనమాట. శ్రీకృష్ణదేవరాయల చేత అతులిత మధురిమ మహిమ అని కొనియాడబడిన కవి ఎవరు అంటే దూర్జటి. కింది వానిలో ఏనుగు లక్ష్మణ కవి రచన కానిది? రామానుజ చరిత్రం అతని రచన కాదు. గంగా మహత్యము అండ్ రామేశ్వర మహత్యము, విశ్వామిత్ర చరిత్రము అతని యొక్క రచనలు అన్నమాట. కానిది వచ్చేసి మనకు అడిగిండు కదా, గంగా మహత్యం కూడా అతని రచనే. సో కానిది కాబట్టి రామానుజ చరిత్రము అతని రచన కాదు. నెక్స్ట్ క్వశ్చన్, పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరిచేవి ఏవి? ఏవి? విభక్తి ప్రత్యయాలండి. తో, కీ, లా అవి లేకుండా మనం అసలు చదవలేము. తనయ అనే మకుటంతో శతకంను రచించింది ఎవరు? కౌకుంట్ల నారాయణరావు. కుమారి అనే మకుటంతో శతకంను రచించింది ఎవరు? పక్కి వెంకట నరసింహ కవి. కుమారి శతకాన్ని పక్కి వెంకట నరసింహ కవి రాసిండు. శిరిశనహల్ కృష్ణమాచార్యుల రచన కాని దానిని గుర్తించాలి. శిరిశనహల్ కృష్ణమాచార్యుల రచన కాని దానిని గుర్తించండి. ఆత్మదర్శనం, కళాశాల అధ్యయనం, రామానుజ చరిత్రం, చిత్ర ప్రబంధం అతని యొక్క రచనలు. కానిది వచ్చేసి ఆత్మదర్శనం. రత్నమాల అనే పేరుతో ఖండకావ్యాన్ని రచించిన కవి ఎవరు? శిరిశనహల్ కృష్ణమాచార్య.
అభినవ కాళిదాసుగా కీర్తి గడించిన కవి ఎవరు? చిరిశనహాల్ కృష్ణమాచార్య. ఈ క్రింది వానిలో బాల నరసింహాచారి గారి రచన కాని దానిని గుర్తించండి. భగవద్గీత, కవితాకేతనం, వీరబ్రహ్మ చరిత్ర అతనివి. జీవన వేదం వచ్చేసి అతనిది కాదు. ఈ క్రింది వాటిలో టివి నారాయణ గారి రచన కాని దానిని గుర్తించండి. జీవన వేదం, ఆత్మదర్శనం, ఆత్మపుత్ర శతకం అతని యొక్క రచనలు. కానిది వచ్చేసి ఆత్మనివేదన. టివి నారాయణ గారు రచించిన రచనలలో ఉపనిషత్తులపై వ్యాస సంపుటి ఏదో గుర్తించండి. అమర వాక్సుధ స్రవంతి. మమత సమత కొరకు పుస్తకం కొన్నది అనే వాక్యంలోని వరుస విభక్తులు ఏమిటి? కొరకు అంటే చతుర్థి, ను అంటే ద్వితీయ. కొరకు అంటే చతుర్థి, ను అంటే ద్వితీయ, చతుర్థి ద్వితీయ ఆన్సర్. అవ్యయాలు లక్షణాలు ఏమిటో గుర్తించండి. పైవన్నీ వస్తాయండి. అంగభేదం ఉండదు, వచన భేదం ఉండదు, విభక్తి భేదం ఉండదు. సో ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, బాలికలు ప్రథమ బహుమతి పొందారు అనే వాక్యంలో దాగి ఉన్న విభక్తిని గుర్తించండి. బాలికలు, లు వచ్చింది, లు మూవు డూలు అన్నీ ప్రథమ విభక్తి కిందికి వస్తాయి కదా, సో ప్రథమ విభక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఆశ ఉండాలి అట్లనే అత్యాశ ఉండొద్దు అనే వాక్యంలో గీత గీసిన పదం ఏ భాషా భాగానికి చెందునో గుర్తించండి. అవ్యయం. ఆహా, ఓహో, అట్లని అవన్నీ ఉంటే అవ్యయం అని. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. నివ్వది, నిజం, సైదం, గోధుమ పిండి, ఇరుగం, ఉపాయం ఇవన్నీ కరెక్ట్ ఆన్సర్స్. కానిది వచ్చేసి కీసా, సీసా. సీసా అంటే మీన్స్ జేబు, కీసా తెలంగాణలో కీసా అంటే జేబు. నెక్స్ట్ క్వశ్చన్, పద్యం చదివి క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఉన్నత సౌధ గోపురమపు టయ్యోల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రమని గాధానుసుత్తిని మణియందు సంపన్నుల మీదికన్ జనగ వాకటమునమి వానదేవుడా విభిన్న కొప్ప చొప్ప కప్పు గుడి సెల్ పడికూలగా దాడి చేతువా. ఈ పై పద్యంలో కవి ఎవరిపై సానుభూతిని వ్యక్తం చేశాడు? పేదవారిపై. పై పద్యంలో ఎవరిని నిలదీశాడు? వర్షంని నిలదీశాడు. పై పద్యంలో ఏ రకమైన పద్య ఛందస్సు చెందిందంటే ఉత్పలమాల. ఆ ఛందస్సు ఉత్పలమాల. పై పద్యం ఏ కవి కలం నుండి జాలువారిందంటే పల్లా దుర్గయ్య.
పల్లా దుర్గయ్య కలం నుండి జాలువారింది. పై పద్యం ఈ క్రింది ఏ రచన నుండి గ్రహించబడింది? పాలవెల్లి అనే రచన నుండి గ్రహించబడింది. పై పద్యంలో ఏ అక్షరాల మధ్య యతిమైత్రి జరుగుతుందంటే 2 ఊ ఊ 2. ఈ క్రింది శతకర్తలు మకుటాలు సంబంధించి సరైన దాన్ని గుర్తించి మ్యాచింగ్ ఇక్కడ. భర్తవంశ తిలక భవ్య చరిత, గాంధీ తాత సద్గుణ జాత, బాలనరసింహ సింహ, శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర శతకం వచ్చేసి దూర్జటి రచించిండు. 2. బాలనరసింహ భర్తసింహ వచ్చేసి బాలనరసింహాచారి. గాంధీ తాత సద్గుణజాత చిరుశనహాల్ కృష్ణమాచార్య. భర్త వంశ తిలక భవ్య చరిత వచ్చేసి టివి నారాయణ గారు. So 3542 answer. 3542 fourth answer correct. క్రింది వాటిలో సరైనది ఏమిటి? ఇది మ్యాచింగే. బాల నరసింహాచారి, ఏనుగు లక్ష్మణ కవి, నెక్స్ట్ భర్తృహరి, వానమామలై వరదాచార్యులు. వానమామలై వరదాచార్యులు వచ్చేసి పోతన చరిత్రని రచించిండు. నెక్స్ట్ బాల నరసింహాచారి, ఏనుగు లక్ష్మణ కవి వచ్చేసి సుభాషిత రత్నావళి, త్రిశతి కాదు, ఎన్నోది ఫోర్త్ ఆన్సర్. భర్తృహరి వచ్చేసి సుభాషిత త్రిశతి, వానమామలై వరదలు పోతన చరిత్ర, ఏనుగు లక్ష్మణ కవి వచ్చేసి ఆన్సర్ వచ్చేసి A3 B4 C1 D2. ఆహా ఈ బంగారు లేడి ఎంత బాగున్నది అనే వాక్యంకి సంబంధించి సరికాని జతని గుర్తించండి. ఎంత అంటే ప్రత్యయం, ప్రత్యయమా? ఎంత అంటే కాదు కదా, ఆహా కదా. నెక్స్ట్ లెసన్ వచ్చేసి పోతన బాల్యం. పోతన బాల్యం అనే పాఠ్యాంశ రచయిత ఎవరు? ఎవరు? వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, పోతన బాల్యం పాఠం ఏ ప్రక్రియకు చెందింది? కావ్యం అనే ప్రక్రియకు చెందింది. కావ్య ప్రక్రియ యొక్క ప్రధాన లక్షణం ఏమిటి? వర్ణన. రైతు బిడ్డ అనే వానమామలై రచన ఈ క్రింది వానిలో వేటికి సంకేతం? సంకలనం. బుర్రకథ సంపుటి. కందుకం అంటే అర్థం బంతి. బోనం అంటే ఏ వికృతి పదమైంది? భోజనం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పదాలలో వేరుగా ఉన్న దాన్ని గుర్తించండి. మూడు సేమ్ ఉన్నాయి, ఒకటి వేరుగా ఉంది, అదేదో మనం గుర్తించాలి. మూడు వేరుగా ఉన్న పదాలు తనుజుడు అండి, వేరుగా ఉన్న పదం. అనుజుడు, అవర్జుడు, సోదరుడు, మూడు ఒకటే మీనింగ్ వస్తుంది. తనుజుడు ఒకటి వేరే మీనింగ్ వస్తుంది కాబట్టి ఆన్సర్ తను. కమల విమలకు తెల్లని పుష్పం ఇచ్చింది అనే వాక్యంలో తెల్లని అనే పదం దేన్ని సూచిస్తుంది? విశేషణం. కింది వాటిలో వానమామలై వరదాచార్యులు గల రచన కాని దాన్ని గుర్తించండి. వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, సూక్తి వైజయంతి మూడు అతని రచనలు. ఆత్మవేదన ఒకటి అతని రచన కాదు. నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదాన్ని ఏమంటారు? విశేషణం అంటారు. అభినవ కాళిదాసు బిరుదు గల కవిని గుర్తించండి. వానమామలై వరదాచార్యులు. క్రింది వాటిలో వానమామలై వరద బిరుదు వచ్చేసి మధుర కవి. క్రింది వాటిలో వరదన్న రచన కాని దానిని గుర్తించండి. అతని రచనలు వచ్చేసి కాపుబిడ్డ, పోతన చరిత్రము, సూక్తి వైజయంతి, జయధ్వజం వచ్చి కాదు. నిద్ర, పుస్తకం పదాల వికృతి పదాలను వరుసగా గుర్తించండి. నిద్ర అంటే నిదుర, పుస్తకం అంటే పొత్తం. లింగవచన విభక్తి లేనిది అవ్యయమండి. కింద మ్యాచింగ్. వరదాచార్యులు, దూర్జటి, గోనబుద్ధారెడ్డి, దాశరథి కృష్ణమాచార్య. వరదాచార్యులు వచ్చేసి అభినవ పోతన, దూర్జటి వచ్చేసి అతులిత మధురి మహిమ, గోనబుద్ధారెడ్డి కవికల్ప తరువు, దాశరథి కృష్ణమాచార్య వచ్చి అభినవ అభ్యుదయ కవిత చక్రవర్తి. 2 3 4 1 2 answer third one, 3 4 1 2. Next question, next matching మళ్ళీ నామవాచకం చేసి మమత. సర్వనామం, సర్వనామం అంటే పేరుకు బదులుగా కదా. ఒక్క నిమిషం. నామవాచకం అంటే ఏంది? మమత. సర్వనామం అంటే పేరుకు బదులు వాడేది అది. విశేషణం అంటే ఎరుపు, అవ్యయం అంటే వాము. So answer 4215, 4215 second one. Next lesson వచ్చేసి ఉడత సాయం. ఫస్ట్ క్వశ్చన్, ఉడత సాయం అనే పాఠ్యాంశ రచయిత ఎవరు? గోనబుద్ధారెడ్డి. ఉడత సాయం అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ద్విపద అనే ప్రక్రియకు చెందింది. తెలుగులో తొలి రామాయణంను గుర్తించండి. ఏమైంది తొలి రామాయణం? రంగనాథ రామాయణం. తరుముషికం అనగా అర్థం ఏమిటి? ఉడత. రంగనాథ రామాయణం ఏ ప్రక్రియకు చెందింది? ద్విపద.
ఉడత సాయం అనే పాఠం యొక్క ఇతివృత్తం సహకారం. నెక్స్ట్ క్వశ్చన్, ఉడత సాయం పాఠం రంగనాథ రామాయణంలోని ఏ కాండ నుండి గ్రహించబడింది? ఏం కాండ? యుద్ధకాండ. రంగనాథ రామాయణంలోని ఉత్తరాఖండను రచించింది ఎవరు? గోనబుద్ధ, కాచభూపతి అండ్ విఠలనాథుడు ఇద్దరు రచించిన. 2 and 3 answer. దూరం శక్తి పదాల వరుస వికృతులను గుర్తించండి. దూరం అంటే దవ్వు, సత్తువ అంటే శక్తి. దూరం అంటే ఏంది? దవ్వు, సత్తువ అంటే శక్తి. తన యొక్క తెందించి తనమే విషయక రాల్చి. ఈ పద్యం యొక్క ఎవరి గురించి చెప్పినంటే ఉడత గురించి. ద్విపద గురించి సరైన వాక్యం రెండు సరైనవే. రెండు పాదాలుంటాయి, పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఏ అండ్ బి సరైనవి. ఎలిమి, ముదము అను పదాలకు అర్థం ఏమిటి? ఎలిమి అన్నా సంతోషమే, ముదము అన్నా సంతోషమే. రెండు సంతోషం సంతోషం. క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. వేరుగా అంటే సాగరం, వార్ది, పయోధి అన్న మూడు ఒకటే మీనింగ్. వేరుగా వచ్చేసి ఉదద అంటే భూమి, ఉదద అంటే భూమి. నెక్స్ట్ లెసన్ వచ్చేసి చెరువు. చెరువు యొక్క పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందిందంటే స్వగతం అనే ప్రక్రియకు చెందింది. కుర్క్యాల శాసనంలో ఎన్ని కంద పద్యాలు కలవు? 3. సౌధం అంటే భవనం, సుద్దులు అంటే కథలు. మేఘం అనే పదంకి నా సమానార్థక పదంని గుర్తించండి. మేఘం అనగా వారిదం. ఆకాశం, నీరు, జీవితం వేరు కదా, వారిదం. మేఘం అనగా వారిదం. నెక్స్ట్ క్వశ్చన్, దేవలం పదానికి సమానార్థక పదం ఏమిటి? దేవాలయం. కుక్షి అనే పదానికి అర్థం ఏమిటి? ఉదరం. క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. అర్కుడు, ఇన్నుడు, బాణుడు మూడు ఒక్క గురించి నేమ్, చంద్రుడు వచ్చేసి వేరే. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. తృణము అంటే గడ్డి, గీతలు అంటే గీరలు, ఖేదం అంటే దుఃఖము, పాదయుగం అంటే పాదాయుగాలం అంటే పాదాలు, ఖేదం అంటే దుఃఖం. Fourth answer correct. వివరించి విపంచి పదాల అర్థాలను వరుసగా అంటే విరించి అంటే బ్రహ్మ, విపంచి అంటే వీణ. ఇక్కడ మ్యాచింగ్. మూక, మూక అంటే గుంపు, నుడుగులు అంటే మాటలు, చంద్రహాసం అంటే కత్తి. So 312 third one, 314 sorry 314 answer. కథనం, కంతకం అనే పదాల అర్థాలను గుర్తించండి. కథనం అంటే యుద్ధము, కంతకం అంటే గుంత. కన్నమ్మ కష్టాలు అనే జాతీయం అర్థం ఏమిటంటే కష్టాల మీద కష్టాలు పెట్టడం అని అర్థం. క్రింది వాటిలో జాతీయంని గుర్తించండి. విత్తు చిన్న, విచారం పెద్ద.
కింద పడ్డ మీద కాలు నాదే, ఇంటికొక పొయ్యి, ఎంగిలి చేత్తో కాకిని కొట్టడం. ఈ మూడు సామెతలు. ఈ విత్తు చిన్న విచారం పెద్ద అనేది వచ్చేసి జాతీయం. Third answer. ఈ క్రింది వాటిలో జాతీయంని గుర్తించండి. అంటే మూడు సామెతలు ఉన్నాయి, ఒకటి జాతీయం ఉంది, గుర్తించాలి. బొమ్మన లేక పొగబెట్టినట్లు జాతీయం అండి. కరం, కర్కాటకం అనే పదాల నానార్థాలు. తొండం, కిరణం, నాగపాము, మారం. ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, స్వగతం అంటే అర్థం ఏమిటి? ఎవరికి వారు తమలో తాము మాట్లాడుకోవడాన్ని స్వగతం అంటారు. స్వగతం ఏ పురుష కథనంలో సాగుతుంది? తమ పురుష కథనంలో సాగుతుంది. నెక్స్ట్ లెసన్ వచ్చేసి చీమల బారు. చీమల బారు పాఠ్యాంశ రచయిత ఎవరు? పొట్లపల్లి రామారావు. చీమల బారు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? గేయ కవిత ప్రక్రియకు చెందింది. మాన్యాలు అనగా భూములు. పొట్లపల్లి రామారావు ప్రసిద్ధి రచన జైలు. ప్రసిద్ధి రచన వచ్చేసి జైలు. క్రింది వాటిలో ద్వంద్వ సమాసానికి ఉదాహరణ కూరగాయలు. క్రింది వాటిలో సరైనది ఏది? ఓ హస్తం సరైనది. ఈ క్రింది వాటిలో సంస్కృత భాష ప్రాధాన్యం ఉన్న అక్షరం ఏమిటి? అరసున్న. విసర్గ అండి. ప్రాధాన్య సంస్కృతంలో ఎక్కువ విసర్గనే యూజ్ చేస్తారు కదా, విసర్గ. విసర్గ ఆన్సర్. తెలుగు వర్ణమాలలో అచ్చుల సంఖ్య ఎన్ని? 16. వర్ణమాలలో హల్లుల సంఖ్య వచ్చేసి 37. అచ్చులు 16, హల్లులు 37. చీమలబారు అనే పాఠ్యాంశం పొట్లపల్లి రామారావు రచించిన ఏ రచన నుండి గ్రహించబడినది? ఆత్మవేదన అనే రచన నుండి గ్రహించబడింది. పొట్లపల్లి రామారావు గారి ప్రసిద్ధి రచనని క్రింది వాటిలో గుర్తించండి. జైలు ఇంపార్టెంట్ అండి ఇది. పొట్లపల్లి రామారావు గారి రచనలో కవితా సంపుటాలు కాని దానిని గుర్తించండి. జీవితం అతని వచ్చేసి ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు అతని రచనలు. కానిదంటే జీవితం. జైలు అనే పొట్లపల్లి రామారావు గారి రచన క్రింది వాటిలో ఏ సంపుటి అంటే కథా సంపుటి. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదం ఏర్పడడాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. గురు శిష్యుల బంధం చాలా గొప్పది అనే వాక్యంలో దాగి ఉన్న సమాసంని గుర్తించండి. ద్వంద్వ సమాసం. గురు శిష్యులు ద్వంద్వ సమాసం. క్రింది వాటిలో సరిగా లేని, సరిగా పూరింపబడని వాక్యాన్ని గుర్తించండి. దేశమున భక్తి సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమ ప్రాధాన్యత గల నామవాచకాలు కలిసి ఒకే మాట ఏర్పడే సమాసం ద్వంద్వ సమాసం. క్రింది వాటిలో మ్యాచింగ్. నెక్స్ట్ నెక్స్ట్ బాలనాగమ్మ లెసన్స్. బాలనాగమ్మ పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? సాహసం. గోవు అనే పదంకి నానార్థక పదం కాని దానిని. సరస్వతి, భూమి, బాణం అనగా గోవు. స్వభావం అంటే కాదు. ఆన్సర్ వచ్చేసి స్వభావం. కపి అనే పదం నానార్థం కానిదేది? ఆవు. ఆన్సర్ వచ్చేసి ఆవు. వానరం, ఏనుగు, విష్ణు అనేది. త్యాగం అను పదం వికృతి పదం త్యాగం. క్రింది వాటిలో సామెతను గుర్తించండి. ఉరక్కబోయి బోర్ల పడ్డట్లు. ముసలి కన్నీరు తలలో నాలుక కొట్టిన పిండనటి జాతీయం. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. నిమిషం నిమిషం. ఆన్సర్ వచ్చేసి నిమిషం నిమిషం. క్రింది వాటిలో అబద్ధం అనే పదం యొక్క వ్యతిరేకార్థక పదం నానార్థంని గుర్తించండి. విధము. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ లెసన్ పల్లెటూరి పిల్లగాడ. పల్లెటూరి పిల్లగాడ అనే పాఠ్యాంశ రచయిత సుద్దాల హనుమంతు. పల్లెటూరి పిల్లగాడ అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? పాట. పల్లెటూరి పిల్లగాడ అనే పాఠ్యాంశ ఇతివృత్తం బాల కార్మికులు. చిన్న పెద్దలు ఈ క్రింది ఏ సమాసం? ద్వంద్వ సమాసం. పెద్దలాడే లేచి వ్యాయామం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. తెల్లవారుజాము. ఈ క్రింది వాటిలో ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. అమ్మ అవ్వ. అటవి అడవి, పశువులు పశువులు, గ్రాసం గాసం సరైనవే. అవ్వ అమ్మ రెండు సరికావు. ఆన్సర్ 1 సరికాని దడు. క్రింది ఇవ్వబడిన పదాలలో ద్వంద్వ సమాసానికి సరిగ్గా సరిపోని పదంని గుర్తించండి. భూమ్యాకాశం. మీదివన్నీ కరెక్టే. భూమ్యాకాశం రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ లెసన్ కాపాడుకుందాం. కాపాడుకుందాం అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? పర్యావరణం. కాపాడుకుందాం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? సంభాషణ. సంభాషణ ప్రక్రియ కొనసాగాలంటే కనీసం ఉండవలసిన పాత్రల సంఖ్య వచ్చేసి 2. ఈ క్రింది వాటిలో వేరుగా ఉన్న దానిని గుర్తించండి. పులి, సింహం, ఎలుగుబంటి మూడు అడవిలో ఉంటాయి. కుక్క ఒక వచ్చేసి పెంపుడు జంతువు వేరుగా ఉంది కాబట్టి కుక్క. స్వేదం, సౌధం అనే పదాలకు అర్థాలను గుర్తించండి. చెమట, స్వేదం అంటే చెమట, భవనం అంటే సౌధం. నెక్స్ట్ క్వశ్చన్, దొంగలు డాష్ పోలీసులను గాలిస్తున్నారు అనే వాక్యంని పూరించడానికి ఉపయోగించబడే విభక్తి. దొంగలను, ను అంటే ద్వితీయ విభక్తి. ఆన్సర్ ద్వితీయ విభక్తి. క్రింది పదాలలో ద్వంద్వ సమాసానికి సరైన ఉదాహరణను గుర్తించండి.
కృష్ణార్జునులు. ఆన్సర్ వచ్చేసి కృష్ణార్జునులు. క్రింది వాటిలో ఉత్వసంధి ఉదాహరణ మనసైన. నవీన్ బాసరకు వెళ్ళి సరస్వతీ దేవిని దర్శించుకున్నాడు. వెళ్ళి అంటే క్రియ, పని కదా, క్రియ అంటే. సమ్మక్క సారమ్మల జాతర ఏ రోజు నుండి ప్రారంభమగును? మాఘశుద్ధ పౌర్ణమి నాడు. మేడారం జాతరలో బెల్లంని ఏమంటారు? బంగారం. ప్రీవియస్ బిట్ అండి ఇది. యాసంగి కొత్తకు కూరగాయలు కరువు, వానాకాలం డాష్ కరువు ఖాళీని పూరించండి. పుచ్చటాకులు, పచ్చటాకులు, సారీ పచ్చటాకులు. కొత్తంత పండుగ లేదు అంతంత ఆత్మ లేదు అనే తెలంగాణ సామెతను పూరించండి. అత్తంత ఆత్మ లేదు ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కొత్తగా పండిన వడ్లను దంచి బియ్యం తీసి వాటితో పిండి వంటలు చేసి నలుగురిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టే తంతు ఏ పండుగలలో ఉంది? అంటే కొత్త పండుగ, ఆ రోజు అట్లా చేస్తారు. ఎరువాక అనగా వ్యవసాయం మొదలు పెట్టడం. రైతులు తాము పండించిన పంటను అన్ని కులాల వారికి ఏ పేరుతో పంచేవారు? ఎరం. ఎరం అనే పేరుతో పంచేవారు. తానాష అనగా అర్థం మంచి రాజు. 6th class లెసన్లో పదాలు అర్థాలు చూద్దామండి. లెసన్స్ అన్నీ కంప్లీట్. నెక్స్ట్ పదాల అగ్రి అవర్జరుడు పదాల అర్థాలు అంటే కాలు, తమ్ముడు. అంగ్రి అంటే కాలు, వరుణ్ అంటే తమ్ముడు. ఎలుక కలుగులో గాసం ఉంది అనే వాక్యంలో గీత గీసిన పదాల అర్థాలను గుర్తించండి. రంధ్రం, ఆహారం. కలుగు అంటే రంధ్రం, గాసం అంటే ఆహారం. కింది వాటిలో సరికాని జత వచ్చేసి తప్తం, తడిసిన. నడుగులు, నలిన దళం అనే పదాలకు అర్థాలు శ్రీ మాటలు, తామరాకు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ మెను ఒక మృత్పిండం అనే వాక్యంలో గీత గీసిన పదాల అర్థం ఏమిటి? మృత్పిండం మెను అంటే శరీరము, మృత్పిండం అంటే మట్టి ముద్ద. మదము, ముదము, హర్షము అను పదాల అర్థాలను వరుసగా గుర్తించండి. ముదము అన్న సంతోషం, ముదము అన్న సంతోషం, హర్షం అన్న సంతోషం. ఆ రుధిరపు గీరలు చూస్తుంటే భయమేస్తుంది. రుధిరపు అంటే చెమట, గీరలు అంటే గీతలు, చెమట గీతలు. విభూతి విరించి విరించి వెతలు అనే పదాల అర్థాలను గుర్తించండి. విభూతి అంటే ఐశ్వర్యం, విరించి అంటే బ్రహ్మ, వేతలు అంటే బాధలు. Third answer.
రమ సుద్దులు వింటూ సుప్తిలోకి వెళ్ళింది. గీత గీసిన పదం అర్థం గాఢ నిద్రలోకి వెళ్ళింది. నెక్స్ట్ వచ్చేసి పర్యాయ పదాలు. కన్నులు అనే పదం యొక్క పర్యాయ పదం కానిదేది? కన్నులు అంటే ఏంటి? నేత్రాలు, నయనాలు, అక్షులు. కానిది వచ్చేసి అంటే ఏనులు, వీణులు సారీ. నెక్స్ట్ సింహం అనే పదం యొక్క పర్యాయ పదం కానిది అంటే వ్యాఘ్రం. క్రింది వాటిలో ప్రకృతికి సంబంధించి సరికాని జతను గుర్తించండి. పర్వము, పండుగ. పర్వము అంటే పబ్బము వస్తుంది, ఇక్కడ పండుగ ఉంది కాబట్టి రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్. కులం, కమ్మ. తెలంగాణ భాషలో కమ్మ అంటే ఏంది? కమ్మ అంటే పేపర్. గొట్టు, గొట్టు అంటే కఠినము అని అర్థం. విమానము, విమానము అంటే కీస అంటే జేబు, విమానం అంటే ఒట్టు. 5 3 4 1 ఆన్సర్ వచ్చేసి 5 3 4 1, 5 3 4 1 సెకండ్ వన్. కరం, గోవు అనే పదాల నానార్థాలు కాని వాటిని గుర్తించండి. కరం అంటే చేయి, ఆవు, తొండం, భూమి, కిరణం, బాణం, మూడు సేమ్ రాంగ్ కాబట్టి కప్పం, ఏనుగు రాంగ్ ఆన్సర్. అదే.